రహస్య పాపం. కొంతమంది జీవితాల్లో పైకి భక్తులుగానే ఉంటారు, లోపట మాత్రం రహస్య పాపం ఉంటుంది. రహస్య పాపం మెయింటైన్ చేస్తుంటారు, ఎవ్వరికి తెలవదు, తమకు తామే ఆ రహస్య పాపంతో బతుకుతుంటారు. కానీ ఆ రహస్య పాపము అది నిన్ను రహస్యంగా తినివేస్తుంది. నమిలే పురుగు అనిచ్చాడు, రోజు రోజు తినివేసే పురుగు అనిచ్చాడు. దాని గురించి రోజు రోజు అది నిన్ను తినివేస్తుంది. రహస్యంగా నీ జీవితంలో ఉన్న పాపం ఎవ్వరికి తెలవదనుకుంటున్నావు, కానీ ఆ పురుగు నిన్ను తినేస్తుంది. ఆ రహస్య పాపము నీకు నష్టాన్ని, కష్టాన్ని, నీ కుటుంబం అంతటి కూడా మరి నెమ్మది లేని పరిస్థితిని తెస్తుంది అని ప్రభు వాక్యం బోధిస్తుంది. ఒకసారి ఆ రహస్య పాపం ఎలా ఉంటుందో యెహోషువ గ్రంథం ఏడు ఇరవై ఒకటి చూడండి. యెహోషువ గ్రంథం ఏడు ఇరవై ఒకటి త్వరగా. దోపుడు సొమ్ములో ఓ మంచి షీనారు వస్త్రము పై వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, ఏబది తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. అది చాలు. కాబట్టి ఇక్కడ ఎవ్వరికి తెలవకుండా దాచుకున్నాడు. ఇశ్రాయేలులో ఆకాను అనే వ్యక్తి శాపగ్రస్తమైన సొమ్ములో ఎవ్వరికి తెలవకుండా రహస్యంగా దాచినాడు. కానీ ఆ రహస్య పాపము అనేకులకు బాధ కలిగించింది. నీవు రహస్యంగా చేస్తున్న నీ పాపము నీ వారికి అందరికీ అవమానం తెస్తుంది. నువ్వు రహస్యంగా జరిగిస్తున్న నీ పొరపాటు నీ జీవితంలో నిన్ను అపకీర్తి పాలు చేస్తుంది. నీ జీవితంలో గొంగలి పురుగు ఉంది. నీ జీవితంలో రహస్య పాపమనే గొంగలి పురుగు ఉంది. అది నీకు అవమానాన్ని, నీ కుటుంబానికి అవమానాన్ని, ఆఖరికి నీకు మరణాన్ని కూడా తెస్తుంది. ఈ గొంగలి పురుగు నీ జీవితంలో ఉన్నది. దాన్ని నుండి వైదొలుగుటకు ప్రభువైన యేసునందు విశ్వాసముంచి మారు మనస్సు పొందుము.